నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గం కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ ఆధ్వర్యంలో జెండా పండగ మరియు నూతన కార్యాలయం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బక్కని నరసింహులు, మహబూబాబాద్ పార్లమెంట్ అధ్యక్షులు కొండపల్లి రామచంద్రారావు, ఖమ్మం పార్లమెంట్ అధ్యక్షులు వాసిరెడ్డి రామనాథం చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అనంతరం జరిగిన సమావేశంలో నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మళ్లీ పుంజుకుంటుందని, వచ్చే పంచాయతీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కైవసం చేసుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు చందావత్ రమేష్ బాబు, కోటేశ్వరరావు, కారు నరసయ్య, పుచ్చకాయల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ దాదాపు అధికారం కోల్పోయి ఇరవై సంవత్సరాలు అవుతున్న ఈ తెలంగాణ గడ్డపై తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుందంటే అది కేవలం కార్యకర్తల బలంగానే మనం భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ పార్టీలో పదవులు పొంది అధికారం అనుభవించి అనేక స్వలాభాలు పొందిన నాయకులు వెళ్ళిన మాత్రాన కార్యకర్తలు ఏ కోసమైనా పార్టీ పట్ల ప్రేమను కానీ అభిమానం కానీ కోల్పోలేదు. దానికి నిలువెత్తు ఉదాహరణే ఈరోజు మనం అందరం కలిసి జరుపుకుంటున్న జెండా పండుగ. ఈ కార్యక్రమంలో శ్రమించిన మన లోకల్ నాయకులు, టిఎన్ఎస్ఎఫ్ మరియు మండల పట్టణ నాయకులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రతి ప్రతి ఎన్నికల్లో తమ ఉనికిని చాటుకుంటూనే వచ్చింది. ఎక్కడ తన విశ్వాసం కోల్పోలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దాదాపు రాష్ట్రంలో పదిహేను ఎన్నిక పదిహేను సీట్లలో గెలిచి ఎలియన్స్ బీజేపీతో ఆ రోజు పదిహేను ఐదు సీట్లతో పాటు మొత్తం ఇరవై సీట్లు గెలుచుకున్నాం. తర్వాత పోటీ స్థానాలు గెలుచుకొని మనం తెలుగుదేశం పార్టీ సత్తా ఏంటో చూపించాం. అయినప్పటికీ నాయకులు రాజకీయ స్వలాభం కోసం కొందరు చేర్చుకున్న ఈరోజు.
ఈ రాష్ట్రం ముందుకు పోతున్న కొద్దిగా ఈ ఉమ్మడి జిల్లాలో అనేక ప్రాంతాల్లో పైగా మహిళల పట్ల బాగా అభివృద్ధి జరిగింది.
భూములు అమ్మకండి. ఇక తెలుగుదేశం పార్టీ వస్తుంది వస్తుంది అని వీళ్ళందరూ అంటున్నారు. వస్తుంది వస్తుంది అని నేను ఇంట్లో కూర్చుంటే రాదు. అధికారమే ముఖ్యం కాదు, అన్యాయం జరుగుతున్న.
తెలుగుదేశం పార్టీ తెలంగాణలో గత అసెంబ్లీ తర్వాత లోక్సభ ఎన్నికల్లో నిలబడకపోవడం వల్ల, ఇది జాతీయ పార్టీ ఆదేశానుసారం నిలబడకపోవడం వల్ల కార్యకర్తల్లో కొద్దిగా స్తబ్దత ఏర్పడి మనం ఏ పార్టీకి చేయాలి, దేనికి చేయాలని చెప్తే కూడా, మనం అడిగినా కూడా రాష్ట్ర నాయకత్వం కానీ పార్లమెంట్ నాయకత్వం కానీ నాయకులు ఎవరు చెప్పే పరిస్థితి లేక మీ ఇష్టానుసారం చేయండి అని కూడా చెప్పడం వల్ల కార్యకర్తలు కొంతమంది ఎవరు తోచిన విధంగా వాళ్ళు చేయడం జరగడం వల్ల కొంత కార్యకర్తల స్తబ్దత వచ్చింది. మరి ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో రాష్ట్ర అధ్యక్షుడిని ఇంతవరకు నియమించకున్నా కూడా మన మాజీ అధ్యక్షులు పొలిట్ బ్యూరో సభ్యులు నరసింహులు గారు ముందరపడి మరి కార్యక్రమాలు జెండా పండుగ అనే కార్యక్రమాన్ని తీసుకొని కార్యకర్తలు చైతన్యం తెచ్చే విధంగా అన్ని నియోజకవర్గాల్లో తిరుగుకుంటూ అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో కార్యక్రమాలు పెట్టుకు పెట్టుకుంటూ ఎక్కడ ఎక్కడ పిలిచినా కూడా మరి వచ్చే విధంగా వారు మరి ఈరోజు రావడం వల్ల కార్యకర్తల చైతన్యం కలుగుతుంది.
పంతొమ్మిది వందల పంతొమ్మిది జూన్లో ఒకసారి ఇదే రకంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకి జెండా పండుగ కార్యక్రమం అప్పుడు రాష్ట్రం చీలిపోలేదు, అందరం కూడా కలిసి చేయడం జరిగింది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి ఈ కార్యక్రమాన్ని మరి బక్కని నరసింహ గారి చొరవతో ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజున ఇల్లందు కార్యక్రమం జరుగుతూ ఉంది. మొన్న అసురాపేటలో జరిగింది, ఇతర జిల్లాలలో కూడా జరుగుతూ ఉన్నాయి ఇట్లానే. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ మరి ఇరవై రెండు సంవత్సరాలుగా ఇక్కడ ప్రతిపక్షంగా ఉన్న మరి పద్నాలుగు సంవత్సరాలు ప్రభుత్వం చేరక ముందు రామారావు ఎన్టీ రామారావు గారు ఐదు సంవత్సరాలు, బాబు గారు తొమ్మిది సంవత్సరాలు పరిపాలించారు చరిత్ర ఉన్న ఇవాళ ఇంత ఇంతకాలం తర్వాత గ్రామాలలో ప్రత్యేకించి పార్టీ అభిమానులు, కార్యకర్తలు, పార్టీ జీవనం ఎక్కువగా అక్కడే బలపడ బాగా బలంగా ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ తిరిగి ఈ రాష్ట్రంలో పార్టీకి పునర్వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ముందు ఈ ఎజెండాను తీసుకొని గ్రామాల్లో ఇట్లా కింది నుంచి పైకి పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా ఈ కార్యక్రమం తోడ్పడుతుందని చేపట్టడం జరిగింది.
పార్టీ కోసం పార్టీ బ్రతకాలని, పార్టీ నిలబడాలని నా కుటుంబాన్ని మొత్తం వదిలేసి నాకు వ్యాపారం కూడా పక్కన పెట్టి రెండు వేల పద్నాలుగు నుండి టీడీపీ జెండా పట్టుకొని ఇప్పటికి కూడా ఆ పార్టీలో ఉన్నాను. గతంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే బను హరిప్రియ కాంగ్రెస్ బీఫామ్ తెచ్చుకుంటే తెలుగుదేశం పార్టీ మద్దతు ఆమె అత్యంత మేర గెలిపించినందుకు ఆ ఒక్క పోయిన మాజీ భాను హరిప్రియ నన్ను పార్టీ మారమని నా మీద ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేసి నన్ను చింత చిత్రంగా పెట్టినా కూడా తెలుగుదేశం పార్టీ జెండాను వదలకుండా అలానే పది రోజులు జైలు కూడా వచ్చిన వ్యక్తిని నేను. నా మీద ఎస్టీ ఎస్టీ కేసు పెట్టి బుక్ చేసి స్థానిక సిఐ డిఎస్పీతో కూడా నన్ను అరాచకం చేశాను, ఇబ్బంది పెట్టారు, నా వ్యాపారం నడవకుండా చేశారు. అయినా సరే నేను నమ్మిన తెలుగుదేశం పార్టీ కోసం, ఆ పార్టీ కోసం బ్రతుకుతాను, పార్టీని కాపాడుతానని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలానే రాష్ట్ర పార్టీకి, అలానే మైబాద్ పార్లమెంట్ వారికి, ఖమ్మం పార్లమెంట్ కూడా వీరి ముగ్గురికి నేను చెప్పేది ఏంటంటే ఒకటే, రేపు రానున్న ఎన్నికలలో స్థానిక సంస్థల్లో కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ తెలుగుదేశం పార్టీ గట్టిగా బలంగా పోటీ చేసి ఇల్లందు మున్సిపాలిటీ గెలుచుకునే విధంగా మేము పనిచేస్తాం. అందుకు నా తమ్ముళ్ళు, నా కార్యకర్తలు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా నాకు అండగా నిలుస్తారు. మాకు మీ బలం కావాలి, మీ సహాయ సహకారాలు కావాలి. అలా ఉంటే రేపు రానున్న ఐదు మండలాల్లో కూడా సర్పంచులు తెలుసుకుంటాం, వార్డు మెంబర్లు కానీ ఎంపీటీసీలు కానీ, దాని తర్వాత వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా మేము గ్యారంటీ గెలుస్తామని చెప్పేసి అందుకు మీ సహాయ సహకారాలు కావాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ అధ్యక్షుల వారిని ఒక ఇల్లందు నియోజకవర్గం మీద దృష్టి పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you sir.
Telugu Desam party ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరి నవ్యాంధ్రప్రదేశ్లో కూడా నాలుగవసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం, అదేవిధంగా గతంలో ప్రాంతీయ భేదాలను సృష్టించినటువంటి పార్టీలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు సమసిపోయి మళ్ళా తెలుగుదేశం పార్టీ వైపు ప్రజల యొక్క, నాయకుల యొక్క ఆకర్షణ మళ్ళిన సందర్భంగా జెండా పండుగలు నియోజకవర్గంలో, అదేవిధంగా పార్లమెంట్ల వారీగా ఈ జెండా పండుగ చేస్తూ త్వరలో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సభ్యత్వ కార్యక్రమం, గ్రామ కమిటీ, మండల కమిటీ, పార్లమెంట్ కమిటీలు వేసి రాష్ట్ర కమిటీ వేసే అంటే రాష్ట్ర కమిటీ పూర్తి చేసుకొని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం తెలంగాణలో కూడా ఈ పార్టీని రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో అధికారానికి వచ్చే విధంగా ప్రజలకు చేసే సేవ చేసే పంతాలో మేమందరం కలిసి పనిచేస్తామని తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.